మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Welcome to our channel. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో ఏకం యోగా వెల్నెస్ సెంటర్ నుంచి మానస గారు ఉన్నారు, యోగా థెరపిస్ట్. హాయ్ మ్యామ్, నమస్తే అండి.
నమస్తే అండి.
Ma'am, weight loss weight loss weight loss ఎక్కడ చూసినా ఇప్పుడు అందరు కూడా వెయిట్ పెరిగిపోతా ఉన్నారు, మేము వెయిట్ లాస్ అవ్వాలి అంటా ఉన్నారు. సో యోగాలో మంచి ఆసనాస్ ద్వారా వెయిట్ లాస్ అవ్వచ్చు అని విన్నా.
అవును.
సో అసలు ఈ వెయిట్ పెరగడానికి రీజన్ ఏంటి? అదేవిధంగా హెల్దీ వెయిట్ లాస్ అంటే ఎంత వెయిట్ ఎన్ని కేజీల్లో ఎన్ని మంత్స్లో తగ్గాలంటారు?
హెల్దీ వెయిట్ లాస్ కూడా చాలా అవసరం అండి. ఏదో డైట్ ఫాలో అయ్యి సడన్గా తగ్గిపోయి మళ్ళీ తినడం మొదలెట్టి సడన్గా పెరగడం ఇది అస్సలు మంచిది కాదండి.
ఎస్,
సో యోగాతో పాటు మీ డైట్ కంట్రోల్ అనేది చాలా ముఖ్యం. డైటే మెయిన్ అండి. ఎందుకంటే ఆహారం అనేది శరీరానికి ఆ పోషకాలనే కాకుండా శరీరాన్ని మీకు ఉత్తేజంగా, ఆ ఎంతూజియాస్టిక్గా, హ్యాపీగా ఉంచాలంటే మీకు ఆ సాత్విక్ డైట్ అంటాం. మంచి డైట్, మీకు ఇష్టమైన డైట్ తీసుకోండి, కానీ ఎంత తీసుకోవాలో అంతే తీసుకోండి.
ఎంత ఎంత మనం కరిగించుకోగలమో అంతే తినాలి.
ప్రపోర్షన్ అంతే తీసుకోవాలండి. సో ఇప్పుడు మీరు బాగా యోగాను లేకపోతే ఏదో జిమ్ ఏదో చేస్తున్నారు, ఎక్కువసేపు చేస్తున్నారు, మంచి ఆకలేస్తుంది, వెళ్ళి బాగా హెవీ ఫుడ్, బాగా ఫ్యాటీ ఫుడ్ లేదా ఈ పిజ్జాలను ఇలాంటివి తినేసారనుకోండి, సో మీరు చేసిన దానికి ఉపయోగం ఉండదు.
అవును
సో వెయిట్ లాస్ అనేది మీకు కనిపించదు. యోగాలో కూడా మనకి ఉన్నాయండి రెగ్యులర్గా మనకి చిన్న చిన్న డ్రిల్స్ లాంటివి కాస్త స్పీడ్గా చేసుకునేవి ఉన్నాయండి. కాస్త స్పీడ్గా చేసుకోవాలి, రెగ్యులర్గా చేసుకోవాలి. దాంతోపాటు మనం ఒక మంచి వార్మప్, కార్డియో అంటాం కదండి, ఆ కార్డియో ఇచ్చాక కాస్త ఒక ఆరు నుంచి పన్నెండు సూర్య నమస్కారాలు, అంటే సీజన్ని బట్టి కూడా ఉంటుందండి.
అవును అవును మ్యామ్. ఓకే,
మనకి సూర్య నమస్కారాలు
ఎస్, ఎట్లాగో ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతా ఉంది కదా ఇంకా.
స్టార్ట్ అవుతుంది కాబట్టి సూర్య నమస్కారాలు పన్నెండు చేసుకోవచ్చండి. సో మామూలుగా మంచి ఎండాకాలం అనుకోండి, ఫిబ్రవరి నుంచి ఈ జూన్ వరకు అనుకోండి, మనం ఒక ఆరు సూర్య నమస్కారాలు చేసినా సరిపోతుంది కాస్త.
ఓకే మ్యామ్, ఇప్పుడు మనం ఆ ఆడియన్కి ఏంటంటే ప్రాక్టికల్గా చేసి చూపిస్తే వాళ్ళకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
అవును.
సో ఏదైనా మీరు మేడంతో వచ్చేసేసి ఆన్లైన్ క్లాసెస్ కావాలి అని అంటే, లేదంటే ఆఫ్లైన్ క్లాసెస్ కావాలి అన్నా కూడా మేము మేడం గారి కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తా ఉన్నాం. మీరు డైరెక్ట్గా మాట్లాడచ్చు. వెయిట్ లాస్కి సంబంధించి ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎట్లాంటి యోగాసనాస్ చేయాలి అనేది అయితే గైడ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం ఎట్లాంటి పోస్టర్స్లో మనం చేస్తూ ఉన్నాం?
సో డైట్ అనేది మీ చేతుల్లో ఉంది.
<laughs>
సో ఫిఫ్టీ పర్సెంట్ వారికి వదిలేసి ఫిఫ్టీ పర్సెంట్ మనతో స్టార్ట్ చేద్దామండి.
ఎస్
సో నెమ్మదిగా స్లోలీ సింపుల్ మూమెంట్ అండి, నెమ్మదిగా నడుస్తున్నాను అంతే. ఫ్రీగా వాకింగ్ స్టార్ట్ చేశాను అంతే అండి. కాస్త ఇలా వాకింగ్ స్టార్ట్ చేశాక బ్రీదింగ్ గమనిస్తూ ఉండండి. ఎక్కడైనా జాయింట్స్ ఏమైనా టైట్ ఉన్నాయా చూసుకుంటూ ఫ్రీ చేసుకుంటూ ఫ్రీగా షోల్డర్స్ ఫ్రీగా నెమ్మదిగా కాస్త మోచేతులు వంచి ఉంచి, సో వాకింగ్ మార్చింగ్ అంటాం కదా చిన్నప్పుడు డ్రిల్స్, సో అలాగే మొదలెడతాం.
ఎస్ <laughs>
సో కాస్త స్పీడ్లోకి వెళ్దాం. సో నెమ్మదిగా ఇంకాస్త కాళ్ళు పైకి లిఫ్ట్ లిఫ్ట్ పైకండి, ఫ్రీగా రిథమిక్గా. సో ఆల్టర్నేట్గా చేతులు ముందుకి వెనక్కి వెళ్తున్నాయి, మంచిగా పైకి కాళ్ళు వీలైనంత పైకి లిఫ్ట్ లిఫ్ట్. సో ఇప్పుడు ఆడపిల్లల్లో కానీ మగపిల్లల్లో కానీ జంక్ ఫుడ్ తోటే ప్రాబ్లం అవుతుంది. సో ఈ పార్ట్ వేస్ట్ పార్ట్ అనేది విపరీతంగా పెరిగిపోతుందండి.
Yes.
సో ఇలా చేస్తూనే ఒక రెండు మూడు నిమిషాలు మంచి విగరస్ వాకింగ్ చేశాక కాస్త మోకాల్ని అటు ఇటు అంటే కాస్త ఇదే నడుస్తూనే సో ఈ వేస్ట్ ట్విస్టింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆటోమేటిక్గా ట్విస్ట్ వస్తుంది. సో మంచి ట్విస్ట్. ఇదొక్క రెండు నిమిషాలు మీకు తెలియకుండా టైం అయిపోతుందండి.
Yes yes yes.
Next ఇంకాస్త పొట్ట మజిల్స్కి మనం వార్మప్ ఇస్తూ yes. So right elbow left knee, come on, lift lift. Yeah, okay side అయినా స్టార్ట్ చేయొచ్చండి. సో అలవాటు అయ్యేదాకా ఒక సైడ్, తర్వాత ఆల్టర్నేట్ కూడా చేయొచ్చు.
Okay.
So kick kick. So పొట్ట భాగానికి మంచి ప్రెషర్ ఇస్తున్నాం.
Yes.
Yes, slowly opposite అండి. Slowly let's go opposite. Yes, one two three. So ఇలా ఒక ఫార్టీ ఫిఫ్టీ చేసుకోవచ్చండి.
Yes.
స్టార్టింగ్లో ఓన్లీ టెన్ టు ఫిఫ్టీన్ వస్తాయి, ఆ తర్వాత మళ్ళీ వస్తాయి. సో ఇలాంటప్పుడు మధ్యలో ఆపద్దండి. So <laughs> continue movement continue.
Okay.
So ఈ మూమెంటే రిలాక్సేషన్ మీకు.
ఎస్, అప్పుడే బాడీ స్వెట్టింగ్ వచ్చేసేస్తా ఉంది.
<laughs> సో ఈ మూమెంట్లోనే రిలాక్స్ అవుతున్నారు. సో కాస్త కష్టంగా ఉన్నది తగ్గించాం, ఫ్రీగా ఇది చేస్తున్నాం అంట. ఇప్పుడు ఒక చిన్న బౌన్సింగ్ అండి, స్కిప్పింగ్ లాగే పిల్లలు అనుకోండి స్కిప్పింగ్ కింద చేయొచ్చు, లేదా బౌన్సింగ్ అంటే మీరు ఇంతే బౌన్స్.
ఎస్.
ఈ బౌన్సింగ్లో ఏంటంటే ఈ భుజాలు కానీ ఆర్గన్స్ అన్నీ పైకి కిందికి పైకి కిందికి ఫ్రీగా వెళ్ళాలి.
ఎస్.
ఎస్, ఇంకొకటి చేద్దామండి.
యా.
సో ఈసారి చిన్ టు నీ అనమాట. సో బెండ్ చేస్తూ yes, chin to knee, clap under the thigh. Yes, two three four. ఇలా ఒక్క టెన్తో స్టార్ట్ చేసి నెమ్మదిగా థర్టీ ఫార్టీ దాకా వెళ్ళొచ్చండి. సో మంచి ప్రెషర్ మీ టమ్మీకి.
Yes yes.
Back to walking, ఆపద్దండి.
ఆపడం మాత్రం ఆపకూడదు, చిన్న మూమెంట్ అయినా ఉండాలి.
ఒక్క పది నిమిషాలు ఈ షెడ్యూల్ చిన్న మూమెంట్ అయినా ఉండాలండి.
ఓకే. ఇది ఏమైనా నీ పెయిన్ ఉన్న వాళ్ళు వాళ్ళు చేయొచ్చా అంటే, లేదంటే వాళ్ళు స్కిప్ చేసేయాలి?
చేయొచ్చు చేయొచ్చండి, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చండి. నీ మోకాళ్ళు ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా చేయొచ్చు.
ఓ నైస్.
అంటే ఒక నాలుగు నెలలు ఆరు నెలలు అవ్వాలి, ఇమీడియట్ కాదు, బట్ చేయొచ్చండి.
ఓకే.
ఇంత ఇంత లేపక్కర్లేదు వాళ్ళు. సో ఇంతే అండి, వాళ్ళకి మంచి మూమెంట్ ఉంటుంది, మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అవ్వకుండా ఉంటాయండి.
యా, ఇది ఇప్పుడు టోటల్ బాడీ వెయిట్ లాస్కి యూజ్ అవుతుందా అండి?
ఈసారి యూజ్ అవుతుంది.
Okay. Yeah, please next one.
So ఇలా వాకింగ్ చేస్తూనే మనకి భస్త్రిక అంటాము. సో భస్త్రిక అంటే ర్యాపిడ్ బ్రీదింగ్ టెక్నిక్ అండి.
ఓహో!
శ్వాస ఫాస్ట్గా తీసుకుంటున్నారు, శ్వాస ఫాస్ట్గా వదులుతున్నారు, రెండు సమానంగా. సో ఒక చేతి మీద ధ్యాస పెట్టుకుంటూ ఇప్పుడు రైట్ హ్యాండ్ అనుకోండి. సో రైట్ హ్యాండ్ ముందుకు వచ్చినప్పుడు బ్రీద్ ఇన్, రైట్ హ్యాండ్ వెనక్కి వెళ్ళినప్పుడు బ్రీద్ అవుట్.
Breathe out.
మీకు చూపిస్తాను ఒక్కసారి. Yes, correct correct. So ఫ్రీగా ఒక one to two minutes right side activation. మీకు ఎప్పుడు ఊపిరి మానేయాలనిపిస్తే అప్పుడు మానేయండి. మళ్ళీ Normal walking కాసేపు స్లోలీ.
Yes.
ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ బ్రీదింగ్ చేద్దాం.
Yeah!
Continue continue. So left hand ముందుకు వచ్చినప్పుడు బ్రీద్ ఇన్, లెఫ్ట్ హ్యాండ్ వెనక్కి వెళ్ళినప్పుడు Breathe out అండి.
Okay. Yeah!
So ఇలా మొత్తం
Yes. మనకు తెలియకుండానే మన బాడీలో ఉన్న స్వెట్టింగ్ మొత్తం బయటకు వచ్చేసేస్తా ఉంది. అంతా కలిపి ఇప్పుడు టెన్ మినిట్స్ కూడా అవ్వలే. కానీ ఏదో వన్ అవర్ చేసిన ఫీలింగ్ అయితే వస్తా ఉంది.
అవ్వలేదండి,
ఎందుకంటే ఎక్కడ ఆపలే.
ఆపలేదండి, ఆపకూడదండి.
ఆ! యెస్.
బేసిక్గా అలవాటు మీద వచ్చేస్తుంది నెమ్మది నెమ్మదిగా. అంటే స్టార్టింగ్ ఒక ఫైవ్ మినిట్స్తో స్టార్ట్ చేసిన ten To fifteen minutes చేసుకుంటే మీకు thousand steps, two thousand steps అని లెక్కలు పెడుతుంటారు ఈ రోజుల్లో.
ఆ! yes. యెస్. యెస్.
అన్ని పది నిమిషాల్లో అయిపోతాయండి.
<chuckles> ఆ! ఇప్పుడు ఈ యోగాసనాస్ చేస్తూ మనం ఎంత వెయిట్ తగ్గొచ్చండి హెల్తీగా?
హెల్దీగా మంచి డైట్ మెయింటైన్ చేస్తూ రోజుకి ఇలా ఒక పావు గంట, అంటే మీరు వన్ అవర్ అని కాదు, ఫుల్గా ఇలా మీకు మీరుగా మంచి విగరస్ మూమెంట్ ఫాస్ట్గా చేసుకుంటూ ఒక్క పావు గంట, అంటే ఇందులో ఒక పది నిమిషాలు మనం ఇప్పుడు చేసిన స్పీడ్ మూమెంట్స్, ఆ తర్వాత సూర్య నమస్కారాలు మన సీజన్ని బట్టి సమ్మర్ అనుకోండి ఒక ఆరు సెట్స్, సెట్స్ అంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కలిపి ఒక సూర్య నమస్కారం అండి.
ఆహా! ఓకే. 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 ఓకే.
అంటే మనకి పన్నెండు సార్లు మనం చేస్తే, ఆ తర్వాత మంచి వింటర్ అనుకోండి, చలికాలం అనుకోండి, అప్పుడు పన్నెండు సూర్య నమస్కారాలు చేసుకోగలిగితే రెగ్యులర్గా మీరు కంఫర్టబుల్ స్పీడ్తో స్టార్ట్ చేయొచ్చండి.
ఎట్లాగూ వర్షాకాలం వస్తా ఉందిగా. <chuckles>
ఇందులో స్లో ఫాస్ట్ ఏం లేదు, బట్ మూమెంట్ ఆపద్దు.
ఓకే.
ఒక మూడు సూర్య నమస్కారాలు చేశాక మీకు కావాలంటే కాస్త వే రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ స్టార్ట్ చేయడం.
యెస్.
దీనివల్ల నెమ్మది నెమ్మదిగా మూడు నాలుగు కిలోలు తేడా ఒక రెండు మూడు నెలల్లో. ఫస్ట్ మంత్ ఎక్కువ అనిపించదండి, ఎందుకంటే మీ డయట్ సెట్ అవ్వాలి.
ఓకే.
ఈ డయట్లో ముఖ్యంగా ఒక చిన్న టిప్ ఇవ్వాలంటే రోజుకి టూ కప్స్ ఆఫ్ సలాడ్ ఏదైనా, అంటే రా వెజిటేబుల్స్ కంపల్సరీ ఒక two cups of raw vegetables, అలాగే ఒక two cups of curry.
Okay.
అంటే మంచి మసాలాలు కాదు, ఎక్కువ కూరగాయలు ఉన్న కర్రీ, దాంతో మీరు సమానంగా కాస్త అన్నం కూర, కూరలు ఎక్కువ తినాలనేది ఇంపార్టెంట్.
Yes yes ఓకే. ఒకవేళ మీ క్లాస్కి అటెండ్ అయితే డైట్ కూడా మీరే ఇస్తారండి, డైట్ ప్లాన్?
చెప్తామండి, డైట్ ప్లాన్ ఎలా చేసుకోవాలి ఏంటనేది మేము చెప్తాం.
Okay okay. ఎస్ ఎస్ మొత్తానికి ఒకేసారి మనం బాడీ వెయిట్ పూర్తిగా తగ్గిపోయి మళ్ళీ ఒకేసారి దాన్ని ఆపేసి మళ్ళీ పెంచుకోవడం కంటే ఇది చాలా బెస్ట్. ఇది ఏంటంటే హెల్దీ డైట్ ప్లాన్ అనేది, హెల్దీ వెయిట్ లాస్ అనేది కూడా నేను చాలామంది డాక్టర్స్తో చూస్తూ ఉంటాను కదా, వాళ్ళు హెల్దీ వెయిట్ లాస్ అంటే మూడు నుంచి ఐదు కేజీలు మాత్రమే తగ్గాలి నవీన్ అంటూ ఉంటారు.
అంతే అంతే అండి.
సో ఇప్పుడు మీరు చెప్పింది కూడా ఈక్వల్ టు అలాగే ఉంది. సో ఏదైనా మానస గారితో ఆన్లైన్ క్లాసెస్ కానీ ఆఫ్లైన్ క్లాసెస్ కానీ యోగా క్లాసెస్ కావాలన్నా డైట్ ప్లాన్ కావాలన్నా మేడం కాంటాక్ట్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తా ఉన్నాం. మేడంతో మీరు డైరెక్ట్గా మాట్లాడచ్చు. Thank you అండి.
Thank you sir, thank you అండి.